ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇప్పుడు అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా కింద స్థాయికి వెళ్ళిపోతుంది. అంటే అమెరికా ఆర్థిక వ్యవస్థలో దాదాపు 1,40,000 కోట్ల రూపాయలు అంటే 14 బిలియన్ డాలర్లు అయితే ఇప్పుడు నష్టం వచ్చింది. దీని గురించి ఇప్పుడు కాంగ్రెషనల్ బడ్జెట్ ఆఫీసు ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ షట్ డౌన్ కనుక 30 రోజులు కనుక కొనసాగితే 7 బిలియన్ డాలర్లు అంటే 68,000 కోట్ల రూపాయలు. అదే 6 వారాలు కొనసాగితే 11 బిలియన్ డాలర్లు, 8 వారాలు కొనసాగితే 14 నుంచి 15 బిలియన్ డాలర్లు అయితే నష్టపోతుంది. అంటే ఇలా దాదాపు 1,40,000 కోట్ల రూపాయలు అయితే ఇప్పటికే నష్టపోయినట్లుగా అంచనా వేస్తుంది కాంగ్రెషనల్ బడ్జెట్ ఆఫీస్. ఈ ట్రంప్ నిర్ణయాలు ఇప్పుడు దీనివల్ల చాలా వరకు ఉద్యోగ వ్యవస్థలోను అలాగే కంపెనీ వ్యవస్థలోను అంటే సంస్థల విషయంలో కూడా ఇప్పుడు అమెరికాకి తీవ్రమైనటువంటి నష్టం వస్తుంది. ఇది తన బడ్జెట్లో అంటే మొత్తం ఓవరాల్ బడ్జెట్లో 0.1% నుంచి 0.2% ఎఫెక్ట్ చూపిస్తుందని కూడా ఇప్పుడు చీఫ్ ఎకనామిస్ట్ డయాన్ స్వాంక్ అయితే ఈ విషయం వెల్లడించి ఆయన ఆందోళన చెందుతున్నారు. మరికొంతమంది ఆర్థికవేత్తలు కూడా ఈ విషయం మీద తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అమెరికాకి ఈ విధంగా షట్ డౌన్ అవడం కొత్త ఏమీ కాదు, కానీ ఇప్పుడు మారుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితుల వల్ల అన్ని దేశాలు కూడా అమెరికా మీద కొంచెం గుర్రుగానే ఉన్నాయి. దీనివల్ల అలాగే ట్రంప్ ఇప్పుడు కొత్తగా తీసుకొస్తున్నటువంటి విధానాలు HB1 visa, అలాగే కంపెనీల విషయంలో, ఈ పన్నుల విషయంలో, అలాగే సుంకాల విషయంలో తెస్తున్నటువంటి ఈ షరతులు అండ్ కండిషన్ల వల్ల కూడా అమెరికా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. మళ్ళీ ఇలాంటి పరిస్థితుల్లో షట్ డౌన్, ఈ షట్ డౌన్ ఇది 16వసారి, అమెరికా కొత్త ఏం కాదు. 1981 నుంచి ఇప్పటి వరకు 16 సార్లు షట్ డౌన్ అయింది. ఇంకా ట్రంప్ హయాంలోనే గతసారి కూడా 2018లో ఒకసారి 40 రోజులు 50 రోజులు షట్ డౌన్ అయింది. మళ్ళీ ఇప్పుడు కూడా షట్ డౌన్ అయింది. ఈ పరిస్థితుల్లో కూడా ఇప్పుడు అమెరికాకి ఎంత నష్టం వస్తున్నా కూడా ఆయన పట్టించుకోవడం లేదంటూ అమెరికాలోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. దానికి తోడు ఇప్పుడు వైట్ హౌస్ లోనేమొచ్చేసి కొత్తగా ఏవేవో కట్టడాలు చేస్తున్నాడు, వాటికేమో ప్రభుత్వ డబ్బు పోసేస్తున్నాడని ఇప్పుడే కమలా హారిస్ మరికొంతమంది కూడా విమర్శిస్తున్నారు.